ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం మనం అనపర్తిలో అనపర్తి నియోజకవర్గ కార్యక్రమం మహిళల సమక్షంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు జుత్తిగ సూర్యకుమారి గారికి, అదేవిధంగా చిరంజీవి మనోజ్కి, వేదిక పైనున్న మహిళా నాయకులకు, వేదిక పైనున్న నియోజకవర్గ వివిధ స్థాయిల మూడు పార్టీల నాయకులకు, కూటమి నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, ఈ సభకు విశేషంగా హాజరైన మహిళా సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ తెలియజేసుకునేది ఒకటే, ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజిన్ సర్కారు ఈ రాష్ట్రంలో వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేస్తాం అని హామీలు ఇవ్వడం, అదేవిధంగా మరోపక్క సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇవాళ పెద్ద ఎత్తున మహిళా సాధికారతకు సంబంధించిన కార్యక్రమాలు, రైతులకు సంబంధించిన కార్యక్రమాలు, వృద్ధులకు సంబంధించిన కార్యక్రమాల్ని అమలు చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిగా ఏదైతే గతంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి పెంచుకుంటూ పోతానని చెప్పి విధి లేని పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి మూడు వేలు చేయడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి చేస్తామని చెప్పడం, వికలాంగులకు ఆరు వేలు చేస్తానని చెప్పడం, అదేవిధంగా జూలై నెల ఒకటవ తేదీన గత సంవత్సరం ఏడు వేల రూపాయలు పెన్షన్లు అందివ్వడం జరిగింది. ఆ తదుపరి కార్యక్రమంగా తల్లికి వందనం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ పెన్షన్ నిమిత్తం ఒక్కో సంవత్సరం ముప్పై రెండు వేల కోట్లు ఇవాళ రాష్ట్రం ఖర్చు చేస్తా ఉంది. అదేవిధంగా తర్వాత తల్లికి వందనం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం కింద ఈ రాష్ట్రంలో అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకి లబ్ధి చేకూర్చడం జరిగింది. ఒకే రోజున వారి అకౌంట్లో పదివేల కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అందులో ఏడు వేల ఎనిమిది వేల ఏడు వందల కోట్లు తల్లుల అకౌంట్కి, పదమూడు వందల కోట్లు స్కూల్స్ అకౌంట్కి వేసి స్కూల్స్ కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇక మూడో కార్యక్రమం కింద అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అన్నదాత సుఖీభవ కార్యక్రమం, పిఎం కిసాన్ రెండింటినీ సమన్వయపరిచి మేళవించి ఇరవై వేల రూపాయలు ఏదైతే ఇస్తామన్నామో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం వేసి మూడు విడతలుగా దాన్ని ఇవ్వాలని మొదటి విడతగా ఏడు వేల రూపాయలు, రెండు వేలు కేంద్ర ప్రభుత్వం, ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం రైతుల అకౌంట్స్కు జమ చేయడం జరిగింది. దీనికోసం ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉచిత బస్సు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, హామీ ఇచ్చింది జిల్లాల పరిధిలో ఉచితంగా బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాష్ట్రానికి విస్తరించి రాష్ట్రంలో మహిళలు ఏ ప్రాంతానికి ప్రయాణం చేసినా ఉచితంగా బస్సు లభ్యమయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానికోసం ప్రతి సంవత్సరం కూడా పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు అంటే దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నవరత్నాలకి మేము ఐదు సంవత్సరాలు కలిసి రెండున్నర లక్షల కోట్లు ఖర్చు పెట్టామని. ఇవాళ కూటమి ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్లకి సంవత్సరానికి ఖర్చు పెడితే ఒక లక్ష అరవై వేల కోట్లు ఐదు సంవత్సరాలకి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. తల్లికి వందనం కార్యక్రమం కింద సంవత్సరానికి పదివేలు చొప్పున యాభై వేల కోట్ల రూపాయలు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఐదు సంవత్సరాలకి ఇరవై వేల కోట్లు. ఫ్రీ బస్ ఏదైతే ఉందో రెండు వేల కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకి పదివేల కోట్లు. ఇవి కాకుండా ఇతర కార్యక్రమాలు బీసీలకు సంబంధించి కానీ ఎస్సీలకు సంబంధించి కానీ కార్యక్రమాలు, మహిళలకి కుట్టు శిక్షణ కేంద్రాలు, ఈ విధంగా అనేక రైతులకు సంబంధించి ఫామ్ మెకనైజేషన్ కానీ ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఆడబిడ్డ నిధి గురించి కూడా ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆడబిడ్డ నిధి ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పథకం ఏదైతే ఏర్పాటు చేశారో ఆ పీ ఫోర్ పథకం ద్వారా ఆడబిడ్డ నిధిని ఫుల్ఫిల్ చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీపం పథకం గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ మరలా దీపం టూ పథకం కింద వంటింటి కష్టాలు దూరం చేయాలనే ఉద్దేశంతో మరలా దీపం టూ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్త్రీనిధి రుణాలు ఏవైతే ఉన్నాయో స్త్రీనిధి రుణాలని మూడున్నర లక్షల నుంచి వాళ్ళ ఐదు లక్షల వరకు పెంచాలని, వడ్డీ రాయితీని మూడు లక్షల నుంచి పది లక్షల వరకు పెంపుదల చేయాలనే ఆలోచనతో ఇవాళ కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రామీణ మహిళా సంఘాలకు సంబంధించి బ్యాంక్ లింకేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మూడు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రుణాలు అందజేయడం జరుగుతూ ఉంది. అందులో వడ్డీ రాయితీ పది లక్షల రూపాయలని వడ్డీ రాయితీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మహిళా సాధికారత ఏదైతే ఉందో అది కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అమలు చేసి చూపించడం జరుగుతూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. సూపర్ సిక్స్ హామీలు ఏమైనాయి అని వారు మాట్లాడారు. ఇవాళ వారిని ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడే నేను బిక్కవోలులో మహిళలంతా బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళని అడిగితే అన్ని కార్యక్రమాలు అత్యద్భుతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది అన్నారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారమ్మా అని అడిగా. వారు మీడియాలో కనిపించాలి అంటే ఏవో అవాకులు చవాకులు మాట్లాడాలి కదండి అని మహిళలు సమాధానం చెప్పడం జరిగింది. అదే మహిళల యొక్క ప్రతిస్పందన ఈ రాష్ట్రంలో అని ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసహనానికి గురయ్యారు. ఆయనకి భవిష్యత్తు అగమ్య గోచరంగా కనిపిస్తా ఉంది. ఒక పక్కన వృద్ధులు వికలాంగుల సంక్షేమం ప్రభుత్వం చూస్తా ఉంది, రైతుల సంక్షేమం చూస్తా ఉంది, చిన్నపిల్లల సంక్షేమం చూస్తా ఉంది, మహిళల సంక్షేమం చూస్తా ఉంది, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి వెళ్ళిపోయి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూరుకుపోయేటట్టు చేస్తే ఇవాళ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న సహకారంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇవాళ ఏ విధమైన కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని రెండు కళ్ళుగా భావించి ఇవాళ ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో నవరత్నాల పేరుతో మన రవరంధ్రాల్లోని మైలం పూసిన పరిస్థితిని మనం చూసాం. ఇవాళ ఆ విధంగా కాదు, సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అక్కడో నాయకుడికి అసహనం, ఎక్కడో నాయకుడికి అసహనం. ఇక్కడ నాయకుడికి కేఏ పాల్ మాదిరి తయారయ్యారని చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. సోలో వీడియోలు సోగ్గాడికి కేఏ పాల్ మాదిరిగా ఒక జోకర్ మాదిరిగా తయారైన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఆయన హావభావాలు, ఆయన మాటలు చూస్తా ఉంటే ఎంత అసహనానికి ఆయన గురవుతా ఉన్నారో అర్థమవుతా ఉంది. ఒక్క వ్యక్తి ఆయన తరఫున మాట్లాడే వ్యక్తి లేరు, అన్నిటికీ ఆయనే మాట్లాడాలి. ఆయన మరి ఏమైనా టార్గెట్గా పెట్టుకున్నారేమో రోజుకో వీడియో చేయాలని. ప్రజలు సంబంధం లేని విషయాలపైన కూడా ఆయన వీడియోలు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ వీడియోలో ఆయన వాడే భాష ఒక సాధారణ రాజకీయ నాయకుడు కూడా వాడరు. వీధి రౌడీలు వాడే భాషా సంస్కృతం ఆయన మాట్లాడుతూ ఉంటే ఇటీవల కాలంలో రెండు రోజుల క్రితమే రాష్ట్ర స్థాయిలో అనేక విశ్లేషణలు చేసే ఒక వ్యక్తి ఆయన భాష గురించి కూడా అభ్యంతరం చెప్పిన పరిస్థితిని మనం చూసాం. ఇవాళ వీళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, గత ప్రభుత్వ హయాంలో మీరు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు? మీ ఎదురుగా ఉన్న కెనాల్ రోడ్డు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో నేను ఒక ప్యాచ్ వర్క్ కోసమే తొమ్మిది కోట్లు మంజూరు చేయిస్తే అది మాగనతని ఫ్లెక్సీలు పెట్టుకున్న మీరు ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది పైసలు కూడా దాని మీద విధించని పరిస్థితి చూశాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ఏడు కోట్లు ప్యాచ్ వర్క్ ఒక్క కెనాల్ రోడ్డుకే మంజూరు చేయించి ఇవాళ ప్యాచ్ వర్క్ చేశాం. ఇవాళ ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో సామర్లకోట నుంచి వేమగిరి వరకు కెనాల్ రోడ్ని అభివృద్ధి చేయడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ రోడ్డును బ్లాక్ లిస్ట్ లో పెట్టారు, బ్లాక్ లిస్ట్ లో పెట్టారని మాట్లాడిన మీరు, మిమ్మల్ని ప్రజలు బ్లాక్ లిస్ట్ లో పెట్టిన తర్వాత ఇవాళ నిధులు ఏ విధంగా మంజూరు అవుతున్నాయో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా.
ఈ సభ వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ నిన్నటి రోజున ఆలయాల గురించి మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ ఎజెండా ఆలయాలని మాట్లాడారు. ఆయనకి ఆయన పార్టీ ఎజెండాయే తెలియదు. ఇక Bharatiya Janata party agenda, Telugu Desam agenda, Janasena agenda ఆయనకి ఏం తెలుస్తుందని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ కూటమి ఎజెండా సుపరిపాలన, భారతీయ జనతా పార్టీ ఎజెండా రక్షణ రంగంలో, ఆర్థిక రంగంలో భారతదేశాన్ని సమున్నత స్థానంలో నిలపాలనేది భారతీయ జనతా పార్టీ ఎజెండా. ఆ ఎజెండా తెలియకుండా ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడొద్దని హితవు పలుకుతా ఉన్నా. ఇవాళ ఆలయాల గురించి మాట్లాడారు, మీరు ఏం చేశారు గతంలో అని అడుగుతా ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం రాగానే ఏడు ఆలయాల అభివృద్ధి కోసం పది కోట్ల రూపాయలు విడుదల చేశాం. ఇవాళ ప్రసిద్ధి చెందిన లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా గొల్లల మామిడాడలో సూర్యనారాయణమూర్తి ఆలయం, మూడింటిని ప్రసాద్ స్కీమ్ కింద అభివృద్ధి చెయ్యాలని ఇవాళ ఎనభై ఎనిమిది కోట్లతో ప్రతిపాదనలు తయారు చేశాం. తొందరలోనే వాటిని అభివృద్ధి చేస్తామని కూడా చెప్తా ఉన్నా. ఇది ఆలయాలు అభివృద్ధి చేయడం అంటే ఒక ఆలయం నిర్మాణం చేసుకుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నిధులతో ఆలయం మంజూరు చేస్తే దాని మీద మీ దంపతులు ఇద్దరు పేర్లు పదే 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 చెప్పించుకుని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని విస్మరించడం హిందువుల మనోభావాలను గాయపరచడం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇక్కడ ఒక పురోహితుడు ఉత్సవ విగ్రహాన్ని మా ఇంటికి పంపించమని ఆ రోజు షాడో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అడిగితే ఉత్సవ విగ్రహాలను ఆ విధంగా ఇంటికి పంపించకూడదని ఆ పురోహితుడు సమాచారం ఇస్తే వారి మీద కక్ష కట్టి వారి వృద్ధాప్య పెన్షన్ని నిలుపుదల చేసిన సంగతి వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇదా మీరు చేసిన ఆలయాల అభివృద్ధి అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా కుతుకులూరులో శివాలయం శంకుస్థాపన సందర్భంగా మీతో పాటు ఆలయ కమిటీ చైర్మన్ దంపతులు కూడా అక్కడ కూర్చున్నారు పీటల పైన. అదేవిధంగా యాభై లక్షల డొనేషన్ ఇచ్చిన మాజీ శాసనసభ్యులు శేషారెడ్డి గారి దంపతులు కూర్చున్నారని అక్కస్తో ఆ రోజు మీ శ్రీమతి గారు ఈ ప్రాంతంలో సాక్షాత్తు శివాంశ సంభూతుడిగా కొనియాడబడుతున్న ఎనభై సంవత్సరాల వృద్ధ పురోహితుల్ని దారుణంగా దూషిస్తే మీరు ఏం చేశారు అని అడుగుతా ఉన్నా, అభివృద్ధి అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆలయాల వైదిక ధర్మానికి విరుద్ధంగా ఇవాళ ఆలయాలను ప్రారంభించిన సంగతి వాస్తవం కాదా? అనపర్తిలో విష్ణాలయాన్ని ఏ విధంగా ప్రారంభించారు మీరు? కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం పూర్తి కాకుండానే దేవాదాయ శాఖ అధికారులు కానీ ఆగమ శాస్త్ర నిపుణులు కానీ ప్రారంభించొద్దని చెబుతా ఉన్నా. మీ పేరు ప్రతిష్టల కోసం, అక్కడ మీ శిలాఫలకం వేసుకోవడం కోసం ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించడం వాస్తవం కాదా? ప్రతిష్ట అయిన తర్వాత ఆలయం రూఫ్ నుంచి నీళ్లు లీక్ అవుతున్న వాటర్ వాస్తవం కాదా? తర్వాత ఆలయ అధికారులు మరలా దాన్ని బాగు చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇటువంటి తప్పిదాలన్నీ ఆలయాల పట్ల మీరు చేసి ఇవాళ మమ్మల్ని ప్రశ్నించడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నా. గ్రామాల్లో అనేక ఒప్పందాలు ఉంటాయి. గ్రామస్తులు గ్రామంలో ఉన్న కొన్ని ఆలయాల విషయంలో వారి వారి ఒప్పందాల ప్రకారం ముందుకు వెళతా ఉంటారు. అది ప్రభుత్వానికి సంబంధం లేదు. దాని విషయం పైన మీరు రచ్చ చేస్తా ఉన్నారు. మీకు మాట్లాడే అవకాశం లేదు. ఇవాళ అభివృద్ధి విషయం మాట్లాడలేరు, సంక్షేమ విషయం మాట్లాడలేరు. రోజు ఒక వీడియో చేసి కేఏ పాల్ మాదిరిగా చులకనవుతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీకు ఎవరు సలహా ఇస్తా ఉన్నారో, మరి సాక్షాత్తు మొన్న రామవరం పిహెచ్సి విషయంలో మీకు సలహా ఇచ్చి మిమ్మల్ని ముందుకు తోసి మీ చేత మాట్లాడించిన నాయకుడు వాస్తవాలు తెలియజెప్పడానికి దాతలు మీ దగ్గరికి వస్తే ఈ విషయంలో నాకు సంబంధం లేదంటూ పక్కకి వెళ్ళిపోయిన సంగతినైనా మీరు గుర్తు చేసుకోవాలని అడుగుతా ఉన్నా. అటువంటి నాయకులు మీతో ఉన్నవాళ్ళు. మా నాయకులు అలా కాదు. కష్టమైనా నష్టమైనా ఆ వేళ పోరాటం చేశారు. నాతో పాటు ఐదు సంవత్సరాల పోరాటం చేశారు. మీకులా ఎవరిని దీవించలేదు, ఎవరి కాళ్ళు పట్టుకోలేదని అడుగు చెప్తా ఉన్నా. ఇవాళ మా నాయకులు మనోధైర్యం ముందు మీరు బలాదూరం చెప్తా ఉన్నా. ఇవాళ మా నాయకులు పోరాటం ద్వారా ఇక్కడ గెలవడం జరిగింది, సాధించుకోవడం జరిగింది. ఇవాళ మీరు అనేక కుట్రలు పన్ని నాకు అభ్యర్థిత్వం దక్కకుండా చేస్తే మా కార్యకర్తల బలంతో, ప్రజల ఆశీర్వాదంతో మరలా నేను అభ్యర్థిగా ప్రజల ముందుకు వచ్చాను. ప్రజలు ఆశీర్వదిస్తే గెలిచాను. ఇవాళ ప్రజలు కార్యకర్తల అభీష్టానికి అనుగుణంగా ఇవాళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తా ఉన్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు మాట్లాడే అవాకులకి చవాకులకి ప్రతిరోజు నాకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నా. నేను మాటల ద్వారా కన్నా చేతల ద్వారా సమాధానం చెప్తాను అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మొట్టమొదటి కార్యకర్తల సమావేశంలో చెప్పా, సామాన్యమైన కార్యకర్తల జోలికి కానీ ఎవరి జోలికి కానీ ఎవరు వెళ్ళొద్దని.
కొంతమంది లిమిటెడ్ నవరత్నాలు ఉన్నాయి. ఆ నవరత్నాల పని నేను పడతా అన్నాను. ఇప్పటికి మూడు రత్నాల పని అయ్యింది, ఇంకో ఆరు రత్నాలు ఉన్నాయి. తొందరలో వాళ్ళ పని కూడా అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక రత్నం సాక్షాత్తు మన కార్యకర్త కాళ్ళ దగ్గర కూర్చున్నారు వచ్చి కొమరపాలెం గ్రామంలో. అది ఇవాళ మనం చేసింది. ఇవాళ ఎవరికి భయపడే పని లేదు. ఇవాళ కూటమి కూటమి అభివృద్ధి చేస్తుంది, సంక్షేమం చేస్తుంది, సుపరిపాలన అందిస్తుంది. ఆ దిశగా ముందుకెళ్తాం తప్పించి పబ్లిసిటీ కోసం ప్రయత్నం చేసే అలవాటు కూటమి నాయకులకు లేదు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇవాళ వర్షం వస్తున్న నేపథ్యంలో ముందుగా నేను మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మహిళా నాయకులు ఉన్నారు. వర్షం కూడా ఆగింది. మీరు ఒక అరగంట వేచి చూస్తే వారి సందేశాలు కూడా పూర్తయిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క రోడ్లు, సాగునీటి వ్యవస్థ, ఆసుపత్రులు. ఉదాహరణకి ఇక్కడే ఆసుపత్రి ఉంది, వంద పడక ఆసుపత్రి చేశాం. రెండు వేల పద్దెనిమిదిలో మేం ప్రతిపాదించింది ఐదు సంవత్సరాలు నిలుపుదల చేయడానికి సాక్షాత్తు వైద్యుడైన మాజీ ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేశారు. అనుకూల రీతిలో రెండు వేల పద్దెనిమిదిలో అది మంజూరైతే వారి ప్రతిభ కింద చెప్పారు. సాక్షాత్తు ఐఎంఏ సమావేశంలో వారు మాట్లాడిన వీడియో ఉంది. ఇక్కడ వంద పడకల ఆసుపత్రి వస్తే మనందరి ప్రాక్టీసు పడుకుంటుంది అని చెప్పాడు ఆయన. నేను రాకుండా చేస్తాను అని చెప్పారు, కానీ వచ్చింది. ఇవాళ పదమూడు కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. రోజు నాలుగు వందల నుంచి ఐదు వందల ఓపీ జరుగుతూ ఉంది. పెదపూడి సిహెచ్సిని అభివృద్ధి చేశాం. వంద నుంచి నూట యాభైకి ఇవాళ ఓపీ పెరిగింది. ఇవాళ అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్ని బలోపేతం చేస్తా ఉన్నాం. ఇవాళ మందులు మందులు ఉచితంగా ఇస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా రైతాంగానికి సహకారం అందిస్తా ఉంది. రకాలుగా నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. ఇవాళ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమి కూటమిలాగే పోటీ చేస్తుంది. ఇందులో ఎటువంటి సందేహాలకి తావు లేదు. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, రేపు రాబోయే సాధారణ ఎన్నికలు కానీ మనం ఎదుర్కొంటాం. మరలా మరలా విజయం సాధిస్తాం. మరొక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. ఆ విధంగా మీరందరూ సహకరించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఈ రోజు పెద్ద ఎత్తున హాజరైన మహిళలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.